Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఎప్పుడు పని పని పనేనా చెప్పండి. సో అందుకే సంవత్సరానికి ఒక్కసారి ఇలా లీవ్ పెట్టేసి కొన్ని రోజుల కోసం విలేజ్ అయితే వచ్చేస్తూ ఉంటాను. సో ఈరోజు అమ్మ నాన్నతో కలిసి తోటకి వచ్చాను. ఇది మేము లీజుకి తీసుకున్న జీడి తోట. సో జీడి పళ్ళన్నీ ఏరేసాము. ఇప్పుడు ఏంటంటే ఇవి సపరేట్ చేస్తున్నాం అన్నమాట. పిక్కలు అండ్ అలాగే పళ్ళు సపరేట్ చేస్తాము. చూడండి, మా అమ్మ వెనకాతల మామిడి పండు రుచి చూస్తుంది. సో మామిడి చెట్టుకి ఏంటంటే ఇక్కడ చాలా చిన్నటి మామిడికాయలు కాస్తాయి. మా తోటలో ఒక మామిడి చెట్టు ఉంది.
ఇస్తాను, తీసుకుంటాను కానీ మంచి పళ్ళు కడుక్కొని తినరాయి.
సో చాలా తీపిగా ఉంటాయి అన్నమాట టేస్ట్ అయితే. తిన్నానులే అమ్మ, నేను నేను తిన్నాను, ఒకటి తిన్నాను.
తిను బాగా మంచి ఉంటాయి. ఇలాంటి పళ్ళు మనకు అక్కడ దొరకవు.
అవును.
తాజా పండు
తాజా పండు తీపి కూడా మంచి తీపి.
తీపు.
యాక్చువల్లీ ఏంటంటే జీడి పిక్కల టైం వచ్చేసి ఏప్రిల్ సెకండ్ వీక్ నుంచి మొదలైపోతుంది పళ్ళు రాలడం. అంటే ఒక జీడి పండు పిక్క నుంచి పండుగ మారి అది నేల రాలుతుంది అనమాట. నేల రాలిన తర్వాత వేరుస్తూ ఉంటాము మేము. వేరి పిక్క సపరేట్ చేసి పండు సపరేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో చూడండి, క్లీన్గా కనిపిస్తుంది కదా. ఏంటంటే పిక్కల టైంలో ఆకులన్నీ నొల్లేస్తాం అన్నమాట. ఆకులు చాలా తక్కువగా ఉంటాయి, ఎందుకంటే పండు కింద పడేటప్పుడు కనిపించాలి కదా. సో లంచ్ టైము, లంచ్లో ఏంటంటే పెరుగన్నం తినాలనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఎండాకాలంలో ఇలా తోటలో పెరుగన్నం తింటే ఏంటంటారు ఆ ఫీలింగే వేరు. అమ్మకి పెరుగు పడదన్నమాట, ఆస్తమా ఉంది. సో అమ్మ అయితే పెరుగు తినట్లేదు. నాన్న నేను పెరుగన్నం తింటున్నాము. అండ్ మామిడి పళ్ళు చూడండి, ఇందాక తెంపిన మామిడి పళ్ళు అన్నమాట ఇవి. సో ఈ పెరుగన్నంతో మామిడి పండు తింటూ అటు కూరని రుచి చేస్తే గనక అబ్బబ్బబ్బబ్బా చాలా టేస్ట్ చాలా అదుర్సుగా ఉంటుంది అన్నమాట. ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా మేనమామ తోటలు ఏరడానికి వెళ్ళే వెళ్ళే వాళ్ళం అనమాట మేము, మా మామయ్య వాళ్ళ తోటలు, చీడి తోటలు వేరడానికి. సో అప్పుడు అందరం ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇలా భోజనం చేసేవాళ్ళము. సో మళ్ళీ నాకు ఇప్పుడు ఆ అవకాశం అయితే కుదిరింది. ఏంటంటే జాబ్ తర్వాత మీకు తెలిసిందే కదా, జాబ్ తర్వాత అన్నీ రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతాయి. సో ఎవరి ఎవరికి అంత టైం అనేది ఇవ్వలేము. సో బట్ నేనేంటంటే జాబ్ చేస్తూ ఫ్యామిలీకి మాత్రం ఫుల్ టైం ఇస్తూ ఉంటాను అన్నమాట. ఫ్యామిలీ విషయానికి వస్తే కనుక తప్పకుండా టైం అనేది నేను స్పెండ్ చేస్తూ ఉంటాను.
మజ్జిగ నీరు తాగొచ్చు.
ఉన్నది ఉప్పు ఉన్నది, ఉప్పు ఉన్నది కొంచెం ఉన్నది. దొలపడానికి వచ్చాడు ఏటి మన కొడుకు తీసుకొని బయలుదేరుతుంది సత్యం. ఓరయ్యా బొర్రాలొట్టు సీడు పువ్వేంట్రా నీకు ఏమి రెండు నీళ్ళు ఇవి నోరు తాపప్పుడు మేరబడి కొద్ది ముద్ద
ఉంచేస్తాను.
మాడి మామిడికాయ వేసావమ్మా? మామిడికాయ, మునక్కాయ, టమాటీ, దుంప బాగుంది.
ములంకాయ
సో గైస్, కాసేపు లంచ్ చేశాక కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా సెకండ్ హాఫ్ పని ఉంది. సో ఈరోజు ఏంటంటే మూడు కుప్పలు అయితే జీడిపళ్ళు దొరికాయి అన్నమాట. సో రెండు కుప్పలు అయితే ఇంకా మిగిలి ఉన్నాయి. ఒక కుప్ప చిక్కాము, ఇంకా రెండు రెండు కుప్పలు అయితే ఉన్నాయన్నమాట.
వెళ్తామా అక్కడ ఫస్ట్ అక్కడ వెళ్తాం.
సో ఇవి ఇంకో వన్ అవర్లో చేసేస్తాం అన్నమాట కంప్లీట్.
సరే
హాఫ్ అన్ అవర్ ఒక కుప్పకి అండ్ హాఫ్ అన్ అవర్ ఒక కుప్పకి. జీడిపిక్కల టైం వచ్చేసి ఏప్రిల్ నుంచి మే ఇంకా జూన్ ఫిఫ్టీన్ వరకు దొరుకుతాయి అన్నమాట. అంటే ఏంటంటే ఎక్కువగా దొరికే టైం వచ్చేసి ఏప్రిల్ సెకండ్ వీక్ నుంచి మే థర్డ్ వీక్ వరకు దొరుకుతాయి అన్నమాట.
ఏనాతది
అవేటి?
అదే బొత్త ఉందా? బొత్త ఇదేటి బొత్త? నా బొత్త నాకు తోలిందే.
ఆహా, నాకు ఇచ్చింది బొట్ట.
ఇదయ్యా రజేష్ చూడురా ఎలాంటి పని వచ్చింది తూరల్లా తెచ్చేస్తాడు కాటనం మా అమ్మనికి బాగుంటాయి అంటే ఇవయ్యా ప్యాకెట్లు
సరేలే కాకి తీసుకో నాన్న, తాత ఇస్తాను నీరు తీ నీరు తాగు.
అయ్యా ఇవో
మెల్లగా మెల్లగా.
ఇవోటయ్యా
అయ్యమ్మ అటుకులా.
ఇవి వేసిస్తాను అటుకుల్లో ప్లేట్ పెట్టుకుని
ఇప్పుడే టిఫిన్ తిన్నాను. నాకు ఇది
సరే సరే సరే, నీరు తాగావా?
చూడు అయ్యా స్టేట్స్
కొంచెం చాలు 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 అమ్మ, చాలు అమ్మ చాలు.
వాళ్ళ ఏం తాగే వాళ్ళ బంగారం తాగామని ఇక్కడ కడుపు వేడి చేసిందట.
తాగాల.
తాగు నాన్న.
అన్నారు. ఇంకా జో కొట్టారు నాకు, మాట్లాడారు నాతోటి.
చూడయ్యా
ఎంతవరకు తాగా
రజీలు ఎంత అడిగితే ఇందా
రాను.
తాత, నా మీద గుర్తేశాను.
నీ మీద తుల్లిపోయిందా?
ఏటమ్మా ఏటన్నావు నీ మీద?
ఇల్లు తగదియ్య.
నాకొద్దు నాన్న, మీనుకి ఇవ్వు. మీను
తాగ నేను తాగుతుంది ఉన్నాయి, తాగుతుంది ఉన్నాయి.
ఇంకొన్ని తెస్తానులే.
కాయ ఇంకా కాయ కొట్టి
చూడు రాఖీ है ना, कर देंगे इसको। हाथ लगाएगा? हाँ हाथ लगाएगा, लगाना।
పది రోజులు అయిపోద్ది.
చేపెట్టు పెట్టు.
మళ్ళీ శనివారం వెళ్తున్నారు. రేపు సారీమా, ఎల్లుండి పెద్దలకు పెద్దల్లో కలుస్తుందా? రేపు మావుతుంది, ఎల్లుండి ఏళ్ళడు మావుతుంది.
చెయ్యి చెయ్యి. చూసావా?
శుక్రవారం మళ్ళీ దగ్గరికి సోమవారం మళ్ళీ బాబు వెళ్ళిపోతాను అంటున్నారు.
అంతే, అలా వెళ్ళిపోతున్నా చూడు అన్నీ.
ఆదివారం మాట అయ్యా పురుగు పట్టు ఉండగలరు.
ఓకే అయిపోయింది,
మళ్ళీ ఆదివారం మాట పదకొండు రోజులు
చలో అయిపోయి అన్నీ అయిపోయి. ఇగో ఇచ్చే ఇచ్చే
ఏమంటే ముందు చేస్తాడా?
ఇది
అమ్మా.
అయిపోయింది. దా వచ్చి చాలు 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 పద్నాలుగు చాలు చాలు.
అయిపోయి.
సో ఇది గైస్ నా విలేజ్ వ్లాగ్. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? And detailed full videos last year upload చేశాను, చూడండి. తోటలో జీవితం అని పార్ట్ వన్ పార్ట్ టూ అని రెండు వీడియోలు ఉంటాయి, చూడండి, ఓకేనా? బాయ్.